దేవునికి ఎలాంటి వాడువు? బహుప్రియుడవు. ఆ మాట సర్టిఫికెట్ ఏదన్నా ఇచ్చిన మెళ్ళ వేసుకుంటే ఎంత బాగుంటుందో, అవునా? చూసారా? దేవునికి స్తోత్రం. నువ్వు దేవునికి బహుప్రియుడు. ఎక్కడా కూడా నీలో లోపం కనపడలేదు, ఎక్కడా కూడా నీలో చెడుతనం కనబడలేదు, ఎక్కడా కూడా నీలో అతిశయం కనబడలేదు, ఎక్కడా కూడా లోపం అనేది నీ జీవితంలో కనుక్కున్న లేకపోయారు. అందుకనే నీవు నాకు బహు ప్రియుడు. హల్లెలూయా. కొత్త నిబంధన సంఘమా, ప్రభు రాకడ కొరకు వేచి ఉన్న దైవ బిడ్డలారా, మన జీవితాలను దేవుని కోసం అంత పవిత్రంగా, అంత పరిశుద్ధముగా మనము దేవుని ముందు ఉంచుకుందాం. మనము దేవుని కొరకు అలా జీవిద్దాం. అది మన తీర్మానం, అది నా తీర్మానం. ఏ పరిస్థితిలోనూ కష్టములోకి వెళ్ళాడు, నష్టములోకి వెళ్ళాడు, శ్రమలోకి వెళ్ళాడు, సింహబోన్లోనికి వెళ్ళాడు. అవును కదా? ఇన్ని రకాలుగా పరీక్ష చేశారు. ఇన్ని రకాలైన పరీక్షలకు వెళ్ళినప్పటికీ కూడా అతని జీవితము ఎలా ఉందంటే దేవునికి ఇష్టమైన జీవితం, దేవునికి బహుప్రియుడిగా జీవించు. ఎన్ని కష్టాలు, ఎన్ని శోధనలు, ఎన్ని నష్టాలు వచ్చినా ఆయన యొక్క మారు మనసును మనం చూస్తే సింహబోన్లో నుంచి, ఆ సింహబోన్లో ఉన్నప్పుడు రాజు వచ్చినప్పుడు రాజుతో మాట ఎంత చక్కని మాట అండి. చదవండి ఒక మాట, ఆ మాట ఒకటి చదవండి. రాజా నేను నీకు ఆ మాట అదే అదే
జీవముగల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అతనిని అడిగెను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక.
ఎలా దీవిస్తున్నాడో చూడండి. ఏమన్నారు అసలు? మా దేవుడంటే ఏంటనుకున్నావు? ఏమైనా సరే నేను అగ్నిగుండంలో పడేస్తాడు ఏంటనుకుంటున్నావు? దాన్ని ఏమంటారు? విధేయత. ఏంటండి? ప్రతి పరిస్థితిలో కూడా ఎంత గొప్ప విజయం వచ్చినా సరే తన జీవితంలో విజయోత్సాహంతో ఉర్రూగవలసిన సమయం ఇది. విజయోత్సాహంతో గంతులు వేయవలసిన సమయంలో కూడా ఏమంటాడంటే రాజును గౌరవిస్తున్నాడు, రాజుని దీవిస్తున్నాడు. ఏమని దీవించాడమ్మా?
రాజు చిరకాలము జీవించునుగాక.
Praise God, hallelujah. చూసారా? ఇక్కడికి వచ్చేసరికి కొంచెం తారుమారయ్యింది. ఎందుకంటే రాజు ప్రజలను దీవించాలి. ఎవరు దీవించాలండి? ప్రజలను దీవించాలి. సింహాసనం మీద కూర్చుని ప్రజలను రాజు దీవించాలి. కానీ బైబిల్ చరిత్రలోకి వచ్చేసరికి రాజులను దీవించే వాళ్ళు ఎవరు?
చెప్పండి. దేవుని ప్రజలు, దేవుని భక్తులు, దేవుని ప్రవక్తలు. ఆ ప్రవక్తలు ఎవరిని దీవిస్తారో వాళ్ళు దీవించబడతారు. ఆ ప్రవక్తలు ఎవరిని శపిస్తారో వారిని శపించబడతారు. కానీ శాపవచనం పలకడానికి దానియేలుకు అవకాశం లేదు. శాపవచనం పలకడానికి మనకు కూడా అవకాశం లేదు. ఏది సమయాన్ని బట్టి మనం ఏ మాటలు మాట్లాడాలని ఆశీర్వదించే మాటలు, మేలుకరమైనవి, దీవెనకరమైనవి, మృదువైన మాటలు దీవిస్తున్నాడు. ఇప్పుడు ఆయన చెరలోకి వచ్చి విడుదలయ్యాడు. ఇప్పుడు దాన్ని బట్టి విడుదలైన దానియేలు మాటతో దీవించాడు. ఎవరిని? రాజుని దీవించాడు. హల్లెలూయా. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, బహుప్రియులైన వారు, దేవునికి ఇష్టలైన వారు ఇతరులను ఏం చేస్తారు? దీవిస్తారు, దీవిస్తారు. ఆ దీవెన వారి జీవితంలో తప్పకుండా నెరవేరుతుంది, తప్పకుండా నెరవేరుతుంది. పాత నిబంధన కాలం అంతా పెద్దలు పిల్లవాళ్ళని పిలిచి ఏం చేసేవాళ్ళు? దీవించేవాడు. వాళ్ళు ఏ ప్రవచనం పలికారో, ఏ వాక్కు వారి నోటి నుంచి వచ్చిందో ఆ వాక్కు ప్రకారమే వాళ్ళ జీవితాలన్నీ కొనసాగించి అందుకని దీవించే చోటుకు తీసుకుని వెళ్ళాడు. రెండవది ఏంటంటే దేవునికి ఇష్టడుగా. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గుండె మీద చేయి పెట్టుకుని చెప్పగలమా, నేను దేవునికి బహుప్రియుడను, నేను దేవునికి బహు ఇష్టురాలను, నేను దేవునికి బహు ఇష్టుడను? మన అంతరాత్మ మన మీద సాక్ష్యం పలుకుతుందా? మనతో సాక్ష్యం పలుకుతుందా? ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఇంకా కొన్ని విషయాలు ఈరోజు ప్రత్యేకంగా మీకు బోధించాలని ఉంది. చూసారా, నమ్మకత్వాన్ని బట్టి, యథార్థతను బట్టి దేవుడు దానియేలు దేవునికి ప్రియుడు. మనము కూడా మన జీవిత సరళిలో, మన విశ్వాస యాత్రలో మనం ముందుకు సాగి వెళ్ళిపోతున్నప్పుడు దేవునికి నమ్మకముగా, మనము జీవిస్తున్నామా? ఎప్పటికప్పుడే దీన్ని ఏమంటారు బైబిల్ని? అద్దం ఉందా? అద్దం ఏంటో లేకపోతే కొనేస్తానండి ఒక అద్దం. అద్దం కొనుక్కోలేని ఎవరు ఉండరు కదండి, అవునా? ఎప్పటికప్పుడే నీ జీవితంలో అద్దం ఉంది. ఈ అద్దము నీ ముఖాన్ని పెట్టి, ఇప్పుడు నేను వచ్చి నీ ముఖం బాగాలేదన్న అనుకోండి, నువ్వేమంటావు? నీ ముఖం అసలు బాగుందా అంటావు. కానీ అద్దం కనుక చెప్పిందంటే ఏమంటారు? ఒప్పుకుంటారా లేదా? శిలాశాసనం అంటే అద్దం ఉండదని దాన్ని ఉండదాన్ని ఉన్నట్టే చూపిస్తుంది జీవితంలో. అదేం తప్పు చూపించదు. ధనవంతుడి ముఖం ఇంకొక రకంగా చూపించదు, దరిద్రుడి ముఖం ఇంకొక రకంగా చూపించదు, స్త్రీల ముఖం ఒక రకంగా చూపించదు. ఏది ఉన్నదో అదే చూపిస్తుంది. అంటే ఏంటంటే దేవుని వాక్యము, మన ముందున్న దేవుని వాక్యం అంతా ఖచ్చితమైంది. అంతే. ఆ వాక్యానికి ఎవరైనా సరే, రాజైనా సరే, సేవకుడైనా సరే, ప్రవక్త అయినా సరే, భక్తుడైనా సరే, పిల్లలైనా సరే, పెద్దవాడైనా సరే శిరస వహించాల్సిందే. ఆ అద్దము ఏది చూపిస్తుందో నీ జీవితం అలాగే ఉంటుంది. అందుకని నీ జీవితాన్ని దేవుని వాక్యమనే అద్దంలో చూసుకో, ఎక్కడ సరి చేసుకోవాలో దాన్ని అలా సరి చేసుకుంటే దేవునికి ఇష్టలైన పిల్లలుగా మారుతాం. ఇది ఆశీర్వాదపు కాలము. ఏ కాలం అండి? వసంతకాలం, ఇంకేం కాలం? వేసవికాలం, శీతాకాలం, చాలా కాలం ఉన్నాయి. కానీ ఈ కాలం ఏది క్రైస్తవులకి? ఎందుకంటే ఒకటి ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ ఎక్కడ ఆశీర్వాదం లేదని బైబిల్ ఎక్కడ చెప్పడం లేదు. కానీ ఏమైపోయిందో తెలుసా? దేవునికి స్తోత్రం. మిగిలిన సంగతులన్నీ కూడా బైబిల్లో గ్రంథంలో ఉన్నటువంటి మిగిలిన సంగతులన్నీ కూడా పక్కన పెట్టేసి ఆశీర్వాదం అనేది దాన్ని ఏం చేశారు? పైకెత్తారు. పైకెత్తి చూపిస్తున్నా, నా దగ్గరకు వస్తే ఆశీర్వాదం, నా దగ్గరకు వస్తే నా దగ్గర లేదు, నీ దగ్గర లేదు, ఎవరి దగ్గర లేదు. నీ ప్రవర్తనే నీ జీవితానికి ఆశీర్వాదం, నీ యథార్థతే నీ జీవితాన్ని ఆశీర్వదిస్తుంది. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపుని ఎవరు దీవించారు? యోసేపుని ఎవరు ఆశీర్వదించారు? యోసేపుని కనిపెట్టి చూస్తున్నాడు. చిన్న ప్రాయం నుంచి కూడా దేవుడు కనిపెట్టుకుని చూస్తున్నాడు. శోధన కాలంలో, శ్రమల కాలంలో, ఇబ్బందుల కాలంలో, ఇబ్బందుల కొలిమిలో నలిగిపోయాడు. నలిగిపోయినప్పుడు యోసేపు జీవితాన్ని చూసినప్పుడు నిర్దోషిగా కనబడ్డాడు. హల్లెలూయా, దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పగటి కాలంలో దేవుడు నీ వైపు చూస్తున్నప్పుడు నీ జీవితం నిర్దోషంగా కనబడుతుందా? నువ్వు నిర్దోషేనా? నీ యందు ఏమి నేరం లేనంత నిర్దోషమేనా నీవు?
దేవునికి ప్రియుడు కావాలి, దేవునికి ఇష్టడు కావాలి, దేవుని సంతోషపెట్టేవాడు కావాలి. దేవుని సంతోషపెట్టే స్వభావం నీకుంటే దేవుడు నిన్ను సంతోష పెడతాడు, రెండోది ఏమి లేదు. దేవుని సంతోషపెట్టే మనస్సు నీకుంటే దేవుడు నిన్ను సంతోష పెడతాడు. అందుకనే పౌలు భక్తుడు అంటున్నారు, కొంతమంది పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నారు, కొంతమంది పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నారు. పరిశుద్ధాత్మని చెప్పండి దుఃఖ పరచవద్దు. చెప్పండి మీరు గట్టిగా, నేను పరిశుద్ధాత్మను దుఃఖపరచను. గట్టిగా చెప్పండి, పర్వాలేదు. దేవునితో తీర్మానం, నేను పరిశుద్ధాత్మను దుఃఖపరచను, నేను పరిశుద్ధాత్మకు దుఃఖము కలుగ చేయను, నేను పరిశుద్ధాత్మ యొక్క సంతోషం కొరకు నేను జీవిస్తాను అని మన జీవితంలో పరిశుద్ధాత్మ కోసం సంతోషం కలుగజేసే జీవితం కావాలి. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం. ఎందుకంటే దేవునికి ఆయాసకరమైనది, లేకపోతే ఈ బైబిల్ గ్రంథానికి ఆయాసకరమైంది ఎవరైనా ఎప్పుడైనా తెలిసి చేసినా అది తెలియ చేసినా సరే పరిశుద్ధాత్మకు ఏం కలుగుతుంది? దుఃఖమే. పరిశుద్ధాత్ముడు నిన్ను ప్రతిరోజు నడిపించేవాడు, మార్గము చూపించేవాడు, బలపరిచేవాడు, ప్రోత్సహించేవాడు, ఆదరించేవాడు, ఆశీర్వదించేవాడు, దారి తప్పినప్పుడు సరిచేసేవాడు. అంతేకాదు, పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును నీ మీద వర్షముగా కురిపించేవాడు పరిశుద్ధాత్ముడు. Praise God, hallelujah. ఆయన ఎప్పుడో అప్పుడప్పుడు అప్పుడప్పుడు తోడుంటాం కాదు, ఎల్లప్పుడూ మనలోనూ మనతోనే ఉండి నడిపిస్తున్నాడు. నీతో ఉన్నాడు పరిశుద్ధాత్ముడు, నీలో ఉన్నాడు. అందుకని నీ జీవితం ఏం కావాలని ఆలోచించి చూస్తే పరిశుద్ధాత్మకి ఇష్టమైందిగా, పరిశుద్ధాత్మని సంతోషపెట్టే జీవితంగా నీ జీవితం ఉండాలి. దీవెనలు దేవుని దగ్గర ఉన్నాయి, కాదనడం లేదు. కానీ ప్రవర్తనను బట్టి దీవెన ఇస్తాడు. నేనేం మారనండి, మా Pastor గారు నన్ను 100 సార్లు దీవించాడండి, అవి గాలికి పోతాయి. రెండూ కావాలి, ఒకటి దీవించేవాడు కావాలి, నీ హృదయము దీవించటానికి దీవించబడటానికి సరైన హృదయముగా నీ హృదయం ఉంటే దీవించే చేతులు ఎప్పుడూ దీవిస్తూనే ఉంటాయి, ఆశీర్వదిస్తూనే ఉంటాయి. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవునికి ఇష్టలుగా ఉండాలి.
మన దేవునికి ఇష్టలుగా ఉండు అంతే. ఇంకేం మీరేం చేయొద్దు, మీ తపస్సు చేయ అవసరం లేదు, మీరు యజ్ఞం చేయొద్దు, లేకపోతే ఎక్కడైనా మేకపల్లని తీసుకొచ్చి ఏమీ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. బలి పశువుగా వచ్చాడు, మన పాపాలన్నింటినీ కూడా సహించుకుని భరించి బలి పశువుగా మన కోసం బలి అయిపోయాడు. ఇక మనము వెల చెల్లించాల్సిన అవసరం లేదు, ఇక మనము బలి పశువు కోసం ఎత్తుకోవాల్సిన అవసరము లేదు. లేకపోతే ఆయన బలి పశువు కాకపోతే మనం ఎవరికి వాళ్ళమే మన బలి పశువులు అంతే. మన పాపాల కోసం మనం బలి అయిపోయేవాళ్ళం, మన శాపాల కోసం మనం బలి అయిపోయేవాళ్ళం, మన అపరాధాల కోసం బలి అయిపోయి జీవితంలో మార్గం లేని దిక్కుతోచని పరిస్థితిలో ఉండేవాడు. అందుకనే ఆయన బలిపశువు అయిపోయి మన పాపాల కోసం సిలువలో బలి అయిపోయాడు, సిలువలో బలి అయిపోయాడు. అందుకని దాని గురించి నువ్వు ఆలోచించొద్దు. ఆ బలి పశువు యొక్క త్యాగము, ఆ బలి పశువు యొక్క ప్రేమ, ఆ బలి పశువు యొక్క ఔదార్యం ఎంతదో గొప్పదో జ్ఞాపకం చేసుకొని ఆ బలి పశువుని ఆయన యేసు ప్రభుని నీ జీవితంలో సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయనకి ఇష్టమైన జీవితం నువ్వు జీవిస్తే ఇహ సంబంధమైన దీవెనలు, పర సంబంధమైన దీవెనలు నీ వెంట వస్తాయి. నువ్వు దీవించబడతావు. నీ లోగిట చెప్పండి గట్టిగా, భార్య నువ్వు చెబితే ఆడ చెప్పాలి. నీ లోగిట నీ భార్య దీవించబడుతుంది. ఇప్పుడు ఇద్దరు చెప్పాల్సింది మీ పిల్లలు దీవించబడతారు. భోజన బల్ల మీదన్నా ఒలివ మొక్కలాగా ఉంటారు. ఆ ఇంట్లోనికి పరిశుద్ధాత్మ దేవుడు ఆ ఇంట్లోనికి వచ్చినప్పుడు, ఆ భోజన బల్ల మీద మీరు కూర్చున్నప్పుడు దేవునికి స్తోత్రము, నూతనమైన గెస్ట్గా నీ దగ్గరకు వచ్చి నీతో పాటు భోంచేస్తున్నప్పుడు అది నీకెంత సంతోషమో, ఎంత దీవెనకరమో. దేవుని భోజన బల్ల మీద ఎవరు కూర్చున్నారు? దేవుడు కూర్చున్నాడు. దేవుడు కూర్చున్న భోజన బల్ల మీద ఎవరు కూర్చున్నారు? భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని, పిల్లలు కూర్చుని, దేవునికి స్తోత్రం. పెద్దవాళ్ళందరూ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకుంటే అది పరలోకము కాదా? Praise God, hallelujah, amen, amen, praise God. అందుకని దైవ ప్రజలరా, దైవ బిడ్డలరా, దేవునికి ఏ విషయంలోనైనా సరే, కష్టములైనా సరే, నష్టములైనా సరే, హింసలైనా సరే, శోధనలైనా సరే, నీ జీవినికి ఇష్టడుగా నువ్వు జీవించు. తదుపరి కాలమంతా దేవుడు నిన్ను ఆశీర్వదించే సంవత్సరాలు అధికమైపోతాయి. కష్టపడే దినాలు కొద్దీ ఆశీర్వదించబడే సంవత్సరాలు.
ఎవరో వాడి ముఖం, వాడి పేరేంటి? పిలుపు గారు ఏమంటే గారడి వాడు. అవునా? గారడి వాడు. వాడికి అంతా తెలుసు, దీవించబడాలని తెలుసు, దీవిస్తారని తెలుసు, దీవించబడాలనే కోరిక అతనికి ఉన్నది. బాప్తిసం పొందాడా? ఏం మీ బైబిల్ ఏముంది చెప్పండి. చూడు 8వ అధ్యాయం చూడు, అపొస్తలుల కార్యం, అపొస్తలుల కార్యం 8వ అధ్యాయం. ఫిలిప్పుని ఎడబాయకుండా ఉండెను.
అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిస్మము పొంది ఫిలిప్పును ఎడబాయకుండి
చూస్తారు ఏమయ్యాడు చెప్పండి. సీమోను ఏం పొందాడు?
బాప్తిస్మం పొందాడు.
బాప్తిసం పొందాడు. సీమోను బాప్తిసం పొందాడు అంటే చూడండి, బాగా వినండి. బాప్తిసం పొందాడు కానీ తన జీవితంలో పాత స్వభావము చనిపోకుండా తన జీవితంలో నామినల్గా బాప్తిసం పొందాడు. నామకార్థమైన బాప్తిసం. అసలు బాప్తిసం అంటే ఏంటి? జీవితంలో పాత స్వభావానికి ఈ రోజున నేను స్వస్తి పలికాను, నేను సిలువ వేయబడ్డాను, నాలో ఉన్న పాత స్వభావం చచ్చిపోయింది, చచ్చిపోయినటువంటి పాత జీవితాన్ని సమాధి చేశాను. ఇప్పుడు నేను లేచేటప్పుడు ఎలా లెగుస్తాను? కొత్త నూతన స్వభావంతో నేను తిరిగి లెగుస్తాను, నూతన స్వభావంతో తిరిగి లెగుస్తాను. కానీ పాతది పాతదిగానే ఉంది. కానీ ఏం చేశాడు? బాప్తిసం పొందాడు. దేనికోసం పొందాడు ఈ బాప్తిసం? దేనికోసం పొందాడండి? అది ఆ పరిశుద్ధాత్మ వల్ల వచ్చే అభిషేకం వారు పొందుతున్నారు కదా. వారి మీద చేయబెట్టినప్పుడు పరిశుద్ధాత్మ వస్తుంది కదా. పరిశుద్ధాత్మ వస్తే ఈయన కూడా పరిశుద్ధాత్మ పొందుకుంటే ఆ దీవెనలు తనకు కూడా వస్తాయి. ఒకవేళ దాని పైన ఎక్స్ట్రా ఇంకేమన్నా ఆశలు ఉన్నాయో, ఎందుకంటే వీళ్ళంతా పరిశుద్ధాత్మ పొందిన వాళ్ళందరూ నేతి మీద చేయి పెడుతున్నారు. నేనైతే కనుక కుంటివాడికి స్వతంత్ర పొందితే ఎంత, గుడ్డివాడికి బాగు చేస్తే ఎంత, పలానా నీ సమస్య పోతే ఎంత, నీకు అప్పు చేస్తే ఎంత, నీకు ఉద్యోగం ఇస్తే ఎంత, మీ అబ్బాయికి అన్నప్రాసానికి ఎంత, నీ అబ్బాయి పెళ్లికి ఎంత అని చక్కని టికెట్ పెడదాం అనుకున్నాడు వీడు. అది వాడు వ్యాపార శైలి. చూసారా, అంతరంగము దేవుని ఎదుట ఎలా ఉందండి? సరైనది కాదు.
నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనక, సరి అయినది కనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు.
నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు. చూసారా, దీవెన రాకపోగా ఏమైపోయింది? శాపం వచ్చేస్తుంది. దీంట్లో ఎప్పుడూ నువ్వు పాలు పొందలేవు.
నీ హృదయము దేవుని ఎదుట నీవు దేవునికి ఇష్టడవు కాదు. నీ జీవితం దేవునికి ఇష్టమైనది కాదు. నీ జీవితం దేవునికి ఇష్టమైనది కాదు. అందుకని దేవునికి ఇష్టంగాని జీవితంలో స్వభావం నీలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఎలా దీవించగలుగుతాడు? ఎలా దీవించగలుగుతాడు? మార్గం చూపించాడు, నమ్మమన్నాడు, బాప్తిసం మారుమనసు పొందమన్నాడు, బాప్తిసం పొందమన్నాడు, పాపక్షమాపణ పొందమన్నాడు, అన్నీ పొందమన్నాడు. అన్నీ పొందావు, కానీ నువ్వేం చేసావో తెలుసా? ఆంతర్యాన్ని మాత్రం సరి చేసుకోలేకపోయావు. నువ్వు ఒక నామకార్థ క్రిస్టియన్, నామకార్థ క్రైస్తవుడు. నువ్వు అన్నీ పొందానంటున్నావు, లోపల చూస్తే సరైంది కాదు. నువ్వు దేవునికి ఇష్టడవు కాదు. అందుకని ఈ కార్యములో నీకు పాలేదు. చూసారా? అంచేత దేవునికి ఇష్టలైన పిల్లలుగా, దేవుని సంతోషపెట్టే పిల్లలుగా మన జీవితాన్ని దేవుని ఎదుట సరైనదిగా సిద్ధం చేసుకోవాలి. అది లేకపోతే గొప్ప ప్రమాదంలో ఉంది క్రైస్తవ జీవితం, గొప్ప ప్రమాదంలో ఉన్నది. అందుకని 1 కొరింథీ 10వ అధ్యాయంలో 4 వచనాలు చదవండి. 1 కొరింథీ అమ్మ, మొదటి 4.
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు.
పౌలు కొరింథీ సంఘానికి రాస్తున్నాడు, మీరంతా బాగా తెలివిగలళ్ళే, జ్ఞానం గలళ్ళే, మంచివాళ్ళే, కానీ మరి ఒక సంగతి మీకు చెప్పాలి. ఆ సంగతి ఏంటంటే మీ పితరుల సంగతి. ఎవరి సంగతి? మీ ముందు నడిచేయండి మీ పితరులు ఉన్నారు, వాళ్ళ సంగతిని గురించి ఒక మాట మాట్లాడాలి ఉంది మీకు అన్నాడు. అని ఏమంటాడు?
అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద ఉండిరి.
ఎక్కడండి?
మేఘము క్రింద ఉండిరి.
మేఘము క్రింద నడిచారు. మేఘం క్రింద నడిచారండి. పగలు ఎండల దెబ్బ తగలకుండా రాత్రి మేఘము క్రింద నడిచారు పితరులు. ఎంత భాగ్యం అండి, ఎంత భాగ్యం అండి. ఎంత సమీపంగా దేవుడు వారిని ప్రేమించి ఎంత సమీపంగా వచ్చాడండి. వారికి ఎంత మార్గ మధ్యములో ఆయాసం రాకుండా, ఎండ దెబ్బ, వాన దెబ్బ, వెన్నెల దెబ్బ, ఏ దెబ్బ తగలకుండా ఏం చేశాడంటే వాళ్ళకి శీతోష్ణ పరిస్థితులు, సమశీతోష్ణ పరిస్థితులకు వాళ్ళని నడిపించాడు. హల్లెలూయా.
మనం ఏసీలు అయితే ఎక్కువ చల్లగా ఉంటుంది, ఏసీ వేయకపోతే ఎక్కువ వేడిగా ఉంటుంది. అట్లా కాకుండా మేఘం వచ్చినప్పుడు వారి శీతోష్ణ పరిస్థితులు ఎలా మారతాయి చెప్పండి. అందరూ వింటున్నారమ్మా? అందరూ వింటున్నారా? పురుషులారా చక్కగా వినండి, దేవుని మాటలు వినండి. అయ్యే దీవెన, ఇంకేమొద్దు. దేవునికి స్తోత్రం. శీతోష్ణ పరిస్థితి, వేసవకాలమేమో చల్లగా ఉంటుంది, చలికాలమేమో వేడి వస్తుంది. ఆ మేఘం వల్ల నడిచి వెళుతున్నప్పుడు ఆ మేఘము ఎక్కడ ఆగిపోయిందో వీడు కూడా అక్కడ ఆగిపోయారు. మేఘము క్రింద నడిచారండి, ఆ మహిమ కింద నడిచారండి. ఆ మహిమ వారిని ఆవరించి నడిపించిందండి. ఎంత సమీపంగా వెళ్ళారండి. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. ఆ సత్యం ఏంటంటే, ఇశ్రాయేలు చూసిన మహా అద్భుతాలు ఏ జనము ఎప్పుడూ చూడలేదు అసలు. ఎవరు చూసినాయి? ఇశ్రాయేలు చూసిన అద్భుతాలు ఏ జనము ఎక్కడ ప్రపంచంలో ఏ జనము ఎక్కడ చూడలేదు అసలు. మేఘము క్రింద నడిచిరి,
వారందరూ సముద్రములో నడిచిపోయిరి.
సముద్రములో ఆరిన నేలను నడిచిరి. ఎక్కడండి? ఆరిన పొలి నేలను దేవుడు వారిని ప్రేమించి తూర్పు గాలి పంపించాడు. అవునా? తూర్పు గాలి పంపించాడు. అది దేనికి సాదృశ్యం అంటే, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఏం చేశాడో తెలుసా? ఆ భూమిని ఆరబెట్టేశాడు. ఎందుకో తెలుసా? తన ప్రియులైన పిల్లలు నడుస్తున్నప్పుడు వారి అరికాలు కూడా ఇటు సముద్రము పాయలైంది, ఇటు నడిచి వెళుతున్నారు, ఎక్కడా తడి కనపడలేదు. పొడి నేలను నడిపించాడని ఉంది కదా, ఇప్పుడు అవసరం తీయొద్దు. పొడి నేలను నడిపించారు, రాజ్యబాటలో నడిపించినట్టుగా నడిపించారు. సముద్రంలో రెండు పక్కల కూడా కోట గోడల్లాగా రెండు పక్కల కూడా నీళ్లు అలా నిలిచి ఉన్నప్పుడు ఎవని శక్తి ప్రపంచంలో అలా నిలబెట్టగలుగుతుందండి? నీళ్లను రాశిగా నిలబెట్టగలిగిన శక్తి ప్రపంచంలో ఎవరికి ఉందో చెప్పండి. ఎవరు నిలబెట్టగలరో చెప్పండి. ఇప్పుడు అంచనాల ప్రకారం అయితే మరి ఇక్కడి నుంచి అక్కడికి మరి కొన్ని సముద్రంలో డ్యాము కట్టారనుకోండి, ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఎన్ని కోట్లు అవుతుంది? ఒకవేళ సముద్రంలో ఇట్లాంటి సునామీ అయితే మళ్ళీ అది పగిలిపోతుంది, పడిపోతుంది. అవునా? చూసిన దేవుని ఆలోచన తన ప్రియ పిల్లల పట్ల. ప్రియ దేవుని బిడ్డల రాగలగంచండి. ఎవరో ప్రియ పిల్లలు మీరు చెప్పండి. నేనే. గట్టిగా చెప్పండి, పురుషులు చెప్పండి, నేనే ఆయనకు ప్రియమైన బిడ్డను నేనే. స్త్రీలు చెప్పండి, చెప్పండి. ఆయన ప్రియమైన బిడ్డను నేనే, నేను చెప్పుకుంటున్నాను, నేను ఆయనకి చాలా ప్రియమైన వాడిని. హల్లెలూయా. లౌర బాబా బాలా కావాలా బర కాల బర శందర హూర బాబా వర కాల. హల్లెలూయా. మనమందరము ఆయనకు ప్రియమైన పిల్లలము. అందుకని ప్రాణం పెట్టి రక్తము కార్చి శిలువ మీద చివరి భారం వరకు భరించి మన విమోచించి, వీరు నా పిల్లలు, వీరు నా రాజ్య వారసులు, నాతో కూడా యుగ యుగాలు నా పరలోకం రాజ్యంలో ఉండేవారు, నా పిల్లలని మనకు పేర్లు పెట్టిన మహాదేవుడు ఆయన. హల్లెలూయా. స్తుతించండి దేవుని, స్తుతించండి, చేతుల పైకెత్తి దేవుని స్తుతించండి. ఆ హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు మనము ప్రియమైన పిల్లలము, ప్రియమైన పిల్లలము. అందుకని కాలుకు దెబ్బ తగలకుండా ఇంత ప్రయాణం చేస్తే దేవునికి స్తోత్రం, ఎంత నష్టం కలగాలో, ఎంత భారం కలగాలో, పరిస్థితులను అనుకూలపరిచి సానుకూలపరిచి ఒక చిన్న బిడ్డ మొదలుకొని మరి వృద్ధుని వరకు అందరికీ చక్కగా చేర్చిన ఘనత మోషేది కాదు, మహాదేవుందే. హల్లెలూయా, మహాదేవుంది. ఎందుకంటే తన పిల్లలను ఆయన ఎంతగా ప్రేమించాడో మీరు ఆలోచించండి. ప్రియ బిడ్డలారా, దేవుని బిడ్డలారా, ఎంతగా ప్రేమించాడో మీరు ఆలోచించండి. ఆయన ప్రేమ ఎంత చూపించాడో చూడండి. అందరికి చేసిన ఘనత. వారు మూడవ చదువు.
అందరును మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి.
ఆమేన్. బాప్తిసం ఎక్కడ పొందారండి? మేఘం క్రింద సముద్రంలో బాప్తిసం పొందారు. ఎంత గొప్ప ధన్యులు. చదవండి.
అందరును ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి.
అందరూ ఒకే ఆహారము తిన్నారు, అందరూ ఒకే రకమైన ఆహారము తిన్నారు. అదే ఆహారం మన్నా అందరికీ ఒకే రకమైన ఆహారం పెట్టాడు.
అందరూ ఆత్మ.
అవునా? వంట ఎవరు చేశారు చెప్పండి? మన శివాసం ఎంతైనా చేతులు కాల్చుకుంటాడు, మన కోసం ఎంతైనా సరే మురికి చేసుకుంటాడు, చేతులు మురికి చేసుకుంటాడు, ఎన్ని తిప్పలైనా పడతాడు మన కోసం. దేవునికి స్తోత్రం. ఒకవేళ మీరు మీ పిల్లల కోసం అన్ని తిప్పలు పడలేదేమో, పడరేమో, కానీ నీ కోసం అహర్నిశము తిప్పలు పడతానే ఉంటాడు. ప్రతి